Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయములో మనం చూసినట్లయితే ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి పంపబడ్డారు అనే విషయాలు చాలా స్పష్టంగా ఆయన దేవుని చేత అభిషేకించబడిన ఆ విషయాలను ఆయన తెలియచేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ లోకంలోనికి ఆయన వచ్చి ఉన్నారు? ఒక ప్రక్క క్రిస్మస్ ఇంతవరకు మనం చేసాం. ఇప్పుడు ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకు చేయబోతున్న ఒక నూతన క్రియను యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చుట ద్వారా మనకి తెలియజేయబడుతూ ఉంది. దీనులకు సువార్తను ప్రకటించడానికి తండ్రి అయిన దేవుడు కుమారుణ్ణి అభిషేకించి ఉన్నారు. నలిగిన హృదయాలను బలపరచడానికి, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకు యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఎందుకంటే ఆ యొక్క పాత నిబంధన గ్రంథములో అక్కడ పరిస్థితులలో మాటి మాటికి ఇశ్రాయేలీయులు అషీరియన్స్ ద్వారా మరి బబులోను వారి ద్వారా ఎంతో బాధింపబడుతూ వచ్చి ఉన్నారు. అలా బంధింపబడుతూ బాధింపబడుతున్న దుఃఖముతో ఉన్న ఆ టైంలో ప్రభు వారికి తెలియచేయించుతున్న విషయాలు, యెహోవా హితవత్సరం మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును దుఃఖాక్రాంతులను ఓదార్చుటకును, ఎవరు దుఃఖములో ఉన్నారో వారిని ఓదార్చడానికి, దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములను ధరింప చేయడానికి. అంటే మనము దుఃఖిస్తున్నప్పుడు, దుఃఖములో ఉన్నప్పుడు వేసుకునే వస్త్రాలు వేరు, సంతోషముతో ఉన్నప్పుడు వేసుకునే వస్త్రాలు వేరు. ఒకవేళ దుఃఖిస్తూ ఉన్నప్పటికీ అలాంటి టైంలోనే దేవుడు ఉల్లాస వస్త్రాలను ధరింప చేస్తానని తెలియచేస్తూ ఉన్నారు. బూడిదకు ప్రతిగా పూదండను, అంటే అవమానములకు ఎప్పుడు బూడిద వేసుకుంటూ ఉంటామంటే కొన్ని క్లిష్టమైన పరిస్థితులు, అవమానములు, దుఃఖకరమైన పరిస్థితులు ఎదురైనప్పుడు పాత నిబంధన కాలంలో నెత్తి మీద బూడిద వేసుకుంటూ ఉండేవారు. ఇప్పుడు ప్రభువు సెలవిస్తున్న మాట ఏంటి అంటే, బూడిదకు ప్రతిగా పూదండనంటే నెత్తి మీద ఉన్న బూడిదను అక్కడ రీప్లేస్ చేస్తూ ఉన్నారు. ఆయన ఏం చేస్తూ ఉన్నారు అంటే శిరోభూషణమును దయచేస్తూ ఉన్నారు. తలకు చక్కని అలంకారాన్ని, బూడిద వేసుకున్నప్పుడు ఎంతో చిరాగ్గా ఎంతో దీనంగా కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆయన శిరోభూషణాన్ని ఇస్తూ ఉన్నారు. తలకు ఒక అందమైన ఆగాను లేకపోతే శిరోభూషణాన్ని ఆయన ఇస్తూ ఉన్నారు.
దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, అంటే ఎక్కడ అవమానం పొందుకుంటున్నామో అక్కడ ఆయన సన్మానాన్ని ఇస్తూ ఉన్నారు. ఎక్కడ దుఃఖంతో మనం బాధపడుతూ ఉన్నామో అక్కడ ఆనంద తైలమును ఆయన అనుగ్రహిస్తూ ఉన్నారు. అంతేకాదు, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము. ఎక్కడైతే కృంగిపోయి నిరాశతో మరి నిరాశతో నిండిపోయి కదలలేక పైకి లేవలేని స్థితిలో ఉంటారో, మానసికమైన ఒత్తిళ్లతో బాధింపబడుతూ బరువెక్కువైపోయిన ఆ హృదయంతో ఉంటారో, అక్కడ ఆ భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును, దుఃఖకరము కృంగిపోయిన ఆత్మకు నోటి నిండా స్తుతులు, ఆనందముతో స్తుతించేటట్టుగా దేవుడు అక్కడ రీప్లేస్ చేస్తూ ఉన్న చక్కని మాట ఇక్కడ కనబడుతూ ఉంది. యెహోవా తన్ను మహిమపరుచుకున్నట్లు, తండ్రి అయిన దేవుడు యెహోవా తన్ను తాను మహిమపరుచుకున్నట్లుగా నీతి అను మస్తకి వృక్షము అని పేరు పెడుతూ ఉన్నారు. నీతి వృక్షము అంటే మనం ఇప్పుడు దాకా అవమానాలు, దుఃఖము, నిందలు మరి ఎన్నో కనబడుతూ, నలిగిన హృదయం, చెరలో బంధింపబడ్డం ఇవన్నీ కనబడుతూ ఉన్నాయి. అటువంటి వారి విషయంలో దేవుడు సెలవిస్తున్న మాట ఏంటి అంటే, దేవుడు ఇలాగ బాధింపబడుతున్న వారి పక్షంగా ఆయన తన్ను తాను వారిలో నుండి మహిమపరుచుకోవడానికి నీతి అనే వృక్షాలుగా ఆయన తయారు చేస్తూ ఉన్నాడు. అంతేకాదు, యెహోవా నాటిన చెట్లని వారికి పేరు పెట్టబడును. ఎంత గొప్ప కార్యాలండి. దేవుడు తన్ను తాను కృంగిన వారి ద్వారా, నలిగిన వారి ద్వారా, దుఃఖించుచున్న వారి ద్వారా, బూడిద పోసుకుని దుఃఖంతో ఉన్న వారి ద్వారా దేవుడు తన్ను తాను మహిమపరుచుకోవడానికి వారిని ఏమంటూ ఉన్నారంటే నీతి అను మస్తకి వృక్షములనియు, అంతేకాదు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును. నీతి అనే వృక్షాలుగా యెహోవా నాటిన చెట్లు, యెహోవా నాటిన చెట్లు. మామూలుగా కొంతమంది చెట్లు పాతే వాటి వాళ్ళ చేతులతో మలవంటారు. కొంతమంది పాతే చాలా చక్కగా ఎదుగుతాయి, బాగా పుష్పిస్తాయి, ఫలిస్తాయి అంటారు. మరి మనల్ని సృష్టించిన సృష్టికర్త నాటిన చెట్లలాగుంటే ఆ చెట్లకి ఇంకేదైనా కొదువు ఉంటుందండి? ఆ చెట్లు ఎప్పుడూ పచ్చగానే ఉంటాయి, ఎప్పుడు పువ్వు పూస్తూ ఉంటాయి, కాపు కాస్తూ ఉంటాయి, అనేకులకు ప్రయోజనకరంగా ఉంటాయి. ఇప్పుడు ఈ రోజున ఎంత ఎలాంటి పరిస్థితిలో మీరు ఉన్నప్పటికీ ప్రభు మీ గురించి మాట్లాడుతున్న విషయం ఏంటి అంటే, మీరు నీతి వృక్షాలుగా ఉంటూ ఉన్నారు, నీతి అనే మస్తకి వృక్షాలుగా ఉంటూ ఉన్నారు. అంతేకాదు, యెహోవా నాటిన చెట్ల వలె ఉంటూ ఉన్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములో ఎట్టి ఆశీర్వాదములతో దేవుడు మిమ్మును నింపుచూ ఉన్నాడు. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, నీకే స్తోత్రాలు. దుఃఖిస్తూ ఉన్న వారిని తండ్రి నాయన, బాధింపబడుతూ ఉన్న వారిని ప్రభువా, నలిగిన హృదయాలను, చెరలో బంధకాలలో ఉన్న నాయన నీ బిడ్డలను తండ్రి నాయన, సియోనులో దుఃఖించుచున్న బిడ్డలను దేవా, ఎన్నో వారికి అవమానాలు నిందలు ఎదురవుతున్న పరిస్థితుల్లో సన్మానము శిరోభూషణాలు ధరింపచేస్తూ ఉన్నవాడా, దుఃఖానికి ప్రతిగా ఆనంద తైలమును అనుగ్రహిస్తూ ఉన్నవాడా, భారభరితమైన ఆత్మకు తండ్రి స్తుతి వస్త్రమును అనుగ్రహించుచున్నవాడా, నీకే స్తోత్రాలయ్యా. నీతి ప్రభు మీ నామ మహిమ కొరకు నాయనా నా దేవా, ఇటువంటి ప్రజల ద్వారా మీరు మహిమ పొందుకున్నట్లుగా నీతి వృక్షములుగాను యెహోవా నాటిన చెట్లగాను నాయనా మీరు వారిని ఉంచినందుకు తండ్రి మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీరు నీతి వృక్షాలుగాను అలాగే యెహోవా నాటిన మొక్కలుగాను దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించున్నాడు. ఈ విషయాలు ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.